మనము 10వ రోజు పారాయణము. ఇప్పుడు ఈ అజామిలుడు ఎవరు, వాడి పూర్వజన్మం ఎటువంటిదో ఈ రోజు తెలుసుకుందాం. వీడు పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసి ఉండెను, ఇప్పుడు విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత ఏమి జరుగును అని తెలుసుకుందాము. అజామిలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తర్వాత యమకింకరులు తమ ప్రభువు యమధర్మరాజు వద్దకు పోయి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుని తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చేయునది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులై విన్నయించుకునిరి. అవురా, ఎంత పని జరిగను, ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్యదృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠ నామస్మరణ చేసి ఉండెను. అందుకుగాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామ స్మరణ ఎవరు చేదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్వస్థి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహము వద్ద ధూప దీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములు మరిగి ముచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒకప్పుడు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుండెడివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దౌటచే చేయునది లేక ఆమె భర్త చూచి చూడనట్లు భిక్షాటనకి ఊరూరా తిరుగుతూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుతుండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగానున్నది, త్వరగా వంట చేసి పెట్టుమని భార్యతో అనెను. అందులకు ఆమె చీదరించుకునెను. నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కున్నటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తి అయినను చూడక విటునిపై మనసు గలదై మగని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాధను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్రలాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసినను అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయిను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధిగా రూపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంత నా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుడును, చాకలివాడిని. మీరు విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాపము పని చేయజాలనని బుద్ధి చెప్పి వెడలిపోయాను. ఆమె ఆ చాకలి వాని అమాయకత్వమునకు లోలో నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాల బ్రతిమాలెను. ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమున కొడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తని ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేసి తిని అని పశ్చాత్తాపం పొందెను.
ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదికి తీసుకురావాల్సినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై బడి క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునకు నేదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరకకూపముల నుండి నానా బాధలు పొంది మరల నరజన్మ ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమును కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతార్చనం చేసి ఉండుట వలన నేడు జన్మముల పాపములు నశించుట చేత అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణాన్ని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్య కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గడ్డమున పుట్టినదని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు ఆ శిశువును తీసుకుపోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుపోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన నెటువంటి వారైనను మోక్షఫలం పొందుదురు. కానీ కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహపర సుఖములు పొందగలరు. 10వ అధ్యాయం సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం.